NALGONDA పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నాయకులు కసిరెడ్డి శేఖర్ రెడ్డి, తుమ్మల మధుసూదన్ రెడ్డి జాతీయ జెండా మరియు పార్టీ జెండా ఎగరవేశారు.
Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party. Nara Chandrababu గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ పదిహేడున ఆనాటి తెలంగాణ ప్రాంతాన్ని యూనియన్ ప్రభుత్వంలో విలీనం చేశారు. ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన వ్యవహరిస్తోందని, సెప్టెంబర్ పదిహేడును తెలుగుదేశం పార్టీ కర్షకులు, కార్మికులు, రైతులు, ఇతర అన్ని వర్గాల ప్రజలను సమానంగా వ్యవహరించిన పార్టీ అంటే అది తెలుగుదేశం పార్టీ అని తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎల్వి యాదవ్, గుండు వెంకటేశ్వర్లు బెస్తా, కూరెళ్ల విజయ్ కుమార్, తేలు అన్నరవి, భూతం వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.